Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని గమనించినట్లయితే కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలను గమనించినట్లయితే, నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలను గమనిస్తే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ యొక్క లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని స్పష్టముగా మనకి ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో లెక్కించబడి ఉంది కదా. ఈ యొక్క మాటను ఎవరు పలుకుతూ ఉంటున్నారంటే దావీదు భక్తుడు పలుకుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. ఎందుకు దావీదు భక్తుడు ఆ విధముగా మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది కదా? ఎందుకంటే తను ఎంతగానో ఇబ్బందులు, కొండల్లో గుహల్లో పరుగులు తీస్తూ ఎంతగానో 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 దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్న తనను తరిమిన వారు తన కుటుంబీకుల శత్రువులుగా మారి తనను ఎంతగా ఎంతగానో ఇబ్బంది పెట్టిన పరిస్థితిలో దావీదు భక్తుడు జీవించినట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి అంతటి దావీదు భక్తుడే మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఏమని అంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని స్పష్టముగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. నిజముగా ఈ లోకంలో మనుషులందరూ పలుమార్లు మోసపుచ్చుతారని తెలిసి కూడా నిజముగా వారందరికీ వారందరి వైపు మనము పరుగులు తీస్తూనే ఉంటాం. వారు మోసపు చేస్తారని తెలుసు, మోసపుచ్చుతారని తెలుసు. వారిని నమ్మితే పలుమార్లు మోసపోయిన వారిని పరిశుద్ధ గ్రంథంలో కూడా చూసాం మనం కదా. ఆ విధముగా చూసినప్పటికీ కూడా ఏమవుతుందంటే మనుషుల వైపునే పరుగులు తీస్తున్న జనాంగము ఎంతగానో ఉంటున్నారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే మన పితరులు ఆకాను గాని మనం ఆకారు ఆకాను గారిని మనం చూసినట్లయితే తను రాజులను నమ్మి ఐశ్వర్యమును నమ్మి పరిశుద్ధాత్మను పోయినట్టుగా, దైవ దర్శనమును కోల్పోయినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆకాను ఏం చేశారు అంటే రాజులను నమ్మి దైవ దర్శనాన్ని కోల్పోయాడు కదా. ఎంత గొప్ప, ఎంత విచిత్రమైనటువంటి కదా ఈ యొక్క మాటను చూస్తే. నిజముగా దైవ దర్శనాన్ని కోల్పోవడం అంటే చాలా మామూలు మాట, మామూలు విషయం కానే కాదు. దైవ ఒక మనిషి దైవ దర్శనాన్ని కోల్పోయినప్పుడు ఇంకా తనలోకి సౌలు పైన దురాత్మ వచ్చినట్టుగా ఖచ్చితంగా దురాత్మ తూరి అనేకమైనటువంటి వారిగా అనేకమైనటువంటి వాటి వైపుకు మళ్ళీ తన హృదయాన్ని త్రిప్పుకుంటారు. ఇప్పట్లో మనం చూస్తూ ఉంటాం బిలాము బోధలు ఏ విధముగా ఉంటాయో సంఘాల్లో కొన్ని కొన్ని చర్చెస్లలో మనం చూస్తూ ఉంటాం బిలాము బోధలు బోధిస్తున్న వారు చాలామంది ఉంటారు కదా.
ఆ దైవ దర్శనాన్ని కోల్పోయిన బిలాము అంతకన్నా ముందు దేవుని ఎదుట ఎంత చక్కగా ఇజ్రాయేల్ జనాంగాన్ని కాపాడడానికి తను ఎంతగానో ప్రయాసపడినప్పుడు చివరికి రాజుల నమ్మి తన దైవ దర్శనాన్ని కోల్పోయినట్టుగా మనం చూస్తాం కదా. దేవుడు స్పష్టంగా మనకు పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉంచారు చక్కగా. ఎందుకంటే ఈ లోకమ ఈ లోకము కొరకు ఆయనకు ముందుగానే తెలుసు. ముందుగానే ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఏమనంటే లోకంలో ఉంటున్న మనుషులు ఎలాంటి వారో, లోకంలో ఉంటున్న జనాలు ఎలాంటి వారో, వారు ఏ విధముగా మారుతారో, వాళ్ళ హృదయాలు ఏ విధముగా తప్పుతారో మాట ఇచ్చి స్పష్టముగా దేవాతి దేవుడికి తెలుసు. తెలిసినప్పుడు వారు ముందుగానే రాయించారు దావీదు భక్తుని ద్వారా. ఏమనంటే, ఏ మనుషుని నమ్మకండి, యెహోవాను ఆశ్రయించండి. ఏ మనుషుని ఆశ్రయించవద్దు, నన్ను మాత్రమే నమ్ముకున్నప్పుడు నేను నీ జీవితంలో కార్యములను చేస్తాను, నా జీవితంలో నీ జీవితంలో అద్భుతమైనటువంటి మేలుల చేత నేను నిన్ను నింపుతానని స్పష్టంగా మాట్లాడుతూ ఉంటారు దేవుడు. కానీ దేవుని మాటను తృణీకరించి, దేవుని మాటను అవిధేయుల వలె పక్కన పెట్టి నిజముగా జనాలు దేవుణ్ణి అంగీకరించగా ఇష్టానుసారముగా జీవిస్తున్న ప్రజలు ఉంటున్నారు కదా. నిజముగా ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే ఆకాను భక్తుణ్ణి కూడా మనం చూస్తే ఏం చేశారు, తను ఐశ్వర్యముకు మనుషులను నమ్మటమే కాదు కానీ వారిలో డబ్బున్న వ్యక్తిని చూడడము, డబ్బు లేని వారి వ్యక్తులను ఒక ఒక విధముగా చూడడము. ఐశ్వర్యం ఒక మనిషిని ఏమి చేస్తూ ఉంటుంది, అగ్నికి ఆహుతిని చేస్తూ ఉంటుంది కదా. ఆ విధమైనటువంటి జీవితాలు ఎందుకు చెప్పండి ఈ లోకంలో. సొలొమోను భక్తుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు, తను ఎంతగానో ఈ లోకంలో అనుభవించారు. డబ్బు ఐశ్వర్యమును సంపాదించుట కంటే యేసు విషయమై నిందలు ఎంతో బెటర్ అని మోషే భక్తుడు మాట్లాడుతూ వచ్చారు. ప్లస్ ఈ లోకాన్నంతా పెంటగా ఎంచుకున్నాడు ఎవరు, పౌలు భక్తుడు. సొలొమోను భక్తుడు అంటున్నాడు, ఈ భూమి కింద ఉన్నదంతా వ్యర్థము, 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 వ్యర్థము కదా. వ్యర్థముగా భావించుకున్నారు భక్తులు. కానీ నిజముగా తెలియని ప్రజలు ఏం చేస్తూ ఉంటున్నారంటే డబ్బు వైపుకు పరుగులు తీస్తూ ఉంటున్నారు, మనుషుల వైపుకు పరుగులు తీస్తూ ఉంటున్నారు, సుఖభోగముల వైపుకు పరుగులు తీస్తూ ఉంటున్నారు. సుఖభోగములను నమ్మిన గెహాజీ ఏమైపోయారో తెలుసా? రోగాన్ని సంపాదించుకున్నారు చివరికి కదా. రోగాలను సంపాదించుకుంటే ఏం ప్రయోజనం? అగ్నికి ఆహుతి అయితే ఏం ప్రయోజనం? రాజులను నమ్మితే ఏం ప్రయోజనం? వారి వలన ఒక శిక్షనే వారి జీవితంలోకి తెచ్చేసుకున్నారు.
పరిశుద్ధ గ్రంథంలో మన పితరులైనటువంటి వారు కదా. కానీ దావీదు భక్తుడు అను అంటున్నాడు, వాటన్నిటి అన్ని అనుభవించిన భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నారు, ఈ లోకంలో ఉన్నదంతయో వ్యర్థము, కానీ యెహోవాను ఆశ్రయించిన నరుడు ధన్యుడు. యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను నమ్ముకొనుట మేలు అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. నిజముగా నేటి దినాల్లో నువ్వు యెహోవాను నమ్ముతున్నావా? మనుషుల వైపుకు పరుగులు తీస్తున్నావా? మనుషుల డబ్బు వైపుకు పరుగులు తీస్తున్నావా? సుఖభోగాల వైపుకు పరుగులు తీస్తూ ఉంటున్నావా? నిన్ను నీవు పరిశీలన చేసుకుంటే ఎంత బాగుంటుంది ఈ సమయం ఉంది కదా. నిజముగా దేవుడు నీతో నాతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు ఈ సమయం అందు. యెహోవాను ఆశ్రయించుట మేలు, మేలు మేలైన దానిని విడిచిపెట్టి కీడైన దాని వెనుక పరుగులు తీస్తున్న జనాలు ఈ లోకంలో కొక్కొల్లలుగా ఉంటున్నారు కదా. మేలైన దాని కొరకు పరుగులు తీసే తీయాలి, కానీ మేలు చేయని దాని కొరకు పరుగులు తీసి ప్రాణాల మీదకి తెచ్చుకుంటూ నిత్య జీవి నిత్య జీవాన్ని నిత్యత్వాన్ని పోగొట్టుకుంటున్న ప్రజలు ఎంతగానో ఉంటా ఉంటున్నారు ఈ లోకంలో కదా. నిజముగా ఈరోజు ఈ సమయం అందు మనం సరి చేసుకుందామా? నిజముగా డబ్బును ఆశించి, సుఖభోగాలను ఆశించి, ఐశ్వర్యమును ఆశించిన భక్తులు ఏ విధముగా చివరికి ఎలాంటి పరిస్థితులు వారు ఉన్నారో, కానీ యెహోవాను ఆశ్రయించిన దావీదు భక్తుడు చివరికి యేసుక్రీస్తు వారినే ఈ లోకానికి తన్ యేసుక్రీస్తు వారికే తండ్రిగా మారినట్టుగా మనం చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తును ఈ లోకానికి పరిచర్య పరిచర్య చేసిన దావీదు భక్తుడు దావీదు ఎంతో శ్రేష్టమైనటువంటి వాడిగా మిగిలిపోయాడు చివరికి కదా. నిజముగా ఈ లోకంలో ఉన్న వాటి వల్లే ఆశించి చివరికి జీవితాన్ని పాడు చేసుకుందామా? దావీదు వలె యెహోవాను ఆశ్రయించి నిత్యమైనటువంటి జీవితము కొరకు, నిత్యత్వము కొరకు యేసుక్రీస్తు వంశావళిలోనే మనము నిలవబడుదామా? నిజముగా మనల్ని మనం పరిశీలన చేసుకొని ఒక మాట చిన్న ప్రార్థన చేసుకుందామా? తండ్రి నీకు వందనాలు. నిజముగా మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని నీ వాక్యము సెలవిస్తూ వస్తూ ఉంటుందయ్యా. దేవా, ఈ లోకంలో ఉన్న వాటి వైపుకు పరుగులు తీయక నిత్యము నీ సన్నిధిని మేము అనుభవించే వారిగా ఉండుటకు నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.